గడపకు పసుపు రాసే ఆడవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. మన హిందూ సాంప్రదాయంలో గడపకు చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి గడపని లక్ష్మీదేవిలో భావిస్తారు. శుక్రవారం వచ్చిందంటే చాలు, మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమబొట్లు పెడుతూ ఉంటారు. ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి కుంకుమబొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమబొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పక చూడండి. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమబొట్లు పెడతారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తిస్తుంది. భర్త ఆయుష్షు పెరుగుతుంది. మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమబొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువయ్యుంటుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. మరి ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు, అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి, బొట్లు రాసి, మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి నడిచివస్తుంది. లక్ష్మీదేవి నడిచేస్తుంది. పెళ్లైన ఆడవాళ్లే కాకుండా పెళ్లికాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం కుదురుతుంది. సమయానికి వివాహం జరగటమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది. కుటుంబమంతా సుఖసంతోషాలతో, భోగభాగ్యాలతో జీవిస్తారు. మహాలక్ష్మీ రూపమైన గడపను పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. గడపపైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. కాబట్టి ఇంటి గడపలు పొరపాటున తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమబొట్లు పెట్టుకోవాలి. క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవిని ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్రదేవత అడుగుపెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపునీళ్లు చల్లండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో పసుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం పసుపు కొంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
అయితే గురువారం మాత్రం ఎవరికీ పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటికి గుమ్మం ముందు నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించి మీ మనసును లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పూజగదిలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో 5 పసుపు కొమ్ములను కట్టి పూజ చేసే గదిలో పెట్టుకోండి. మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్నవారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారుచేసి సాయిబాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి నుదుటిని అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టు పెట్టుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆడవాళ్లకు కూతుళ్లలాంటి కోడళ్లు, కొడుకుల్లాంటి అల్లుళ్ళు వస్తారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారంపైన ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబ ఆరోగ్యం, ఇంటి ఆదాయం ప్రతిదీ సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి ద్వారం శబ్దం రాకుండా జాగ్రత్తపడాలి. ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లల్లో దరిద్రదేవత తాండవిస్తుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పౌర్ణమి, అమావాస్య రోజుల్లో తప్పనిసరిగా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇతర రాష్ట్రాలలో బీరువాకు పూజలు నిర్వహిస్తారు. అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కాని గంధంతో కాని స్వస్తిక్ గుర్తులు బీరువాపైన వెయ్యండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటి సంపదకు కొరత ఏర్పడదు. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపు దానం చెయ్యండి. కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. నిద్రలో పీడకలలు వస్తున్నా సరిగా నిద్రపట్టకపోయినా దిండు కింద పసుపు కొమ్ము కట్టుకోండి. ప్రశాంతమైన నిద్రపడుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు రావిచెట్టుకు పసుపు రాసి కుంకుమబొట్లు పెట్టి రావిచెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి సంతానం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు తిలకాన్ని ధరించండి. అదృష్టం కలిసి వచ్చే విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.